హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అయితే నేను ఈరోజు మీకు పొట్టేలు తలకాయ ఎలా కాల్చుకోవాలి అనేది ఫుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇతను మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ అనమాట. మా నాన్నకు కాల్చడం అంత రాదనేసి హెల్ప్ చేస్తున్నాడు ఇక్కడ. పొద్దున్నే మళ్ళీ పొలం పని ఉంటుందనేసి నైటే కాలుద్దాము అనేసి ఇక్కడ నైట్ అయితే కాలుస్తున్నారు. అందుకే చాలా చీకటిగా ఉంది. వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, మీరు కూడా చూసేసేయండి.
చెప్పు,
talakaya kura తింటే దాని టేస్టే వేరు.
ఎట్లా క్లీన్ చేసుకోవాలంటావు నా తాతప్పన్న?
ఎట్లా కాల్చల్లా గోకల్లా ఇట్లా క్లీన్ చేయాల.
ఎంతసేపు పడుతుంది ఎంత క్లీన్?
20 నిమిషాలు పడుతుంది.
అవునా? ఎందుకు తాతప్పన్న తిప్పతాను అట్లా ఎట్లా కాల్చేటప్పుడు?
తిప్పకంటే కాల చాలమ్మా.
తిప్పుకుంటా కాల్చుకోవాలనా? బాగా తిప్పుకుంటా కాల్చుకోవాలి.
తిప్పుకుంటే కాల్చాలి బాగా, బొచ్చంత పోవాల. చాలమ్మా.
ఇంకొక
మళ్ళీ ఇక్కడ తెల్లగా వస్తాయి.
క్లీన్ చేసేస్తే
క్లీన్ చేయాలి బాగా.
ఆల్మోస్ట్ అయిపోయినట్లే కదా.
అయిపోయినట్లే.
ఇంకేం చేయాలి నెక్స్ట్?
ఏం చేయాల? కడగల్లా, మళ్ళీ కోసుకోవాలా,
కొట్టుకోవాలా?
కొట్టుకోవాలా.
కొడవలతోనే కొట్టుకోవాలనా?
కొడవలు పారేసేసిన పండ్లు పారేస్తాము అంతే.
ఇప్పుడు తలకాయలో పడేయాల్సినవి ఏంటేంటివి?
మెదురు పారేస్తావా?
పళ్ళు.
పండ్లే కొమ్ములు మెదురు పారేయాలి, వేయించుకుంటారు. మెదురు కూడా పారేస్తారు. అదే కాలాలమ్మా.
ఇట్లా గోకుతాండవే.
గోకల అదే బొచ్చు ఉంటుంది, గోకేయాలి. బొచ్చు గోకేస్తే బాగా క్లీన్గా ఉంటుంది. బొచ్చు గోకిన బొచ్చు బొచ్చుకుంటే ఎవరు తింటారా?
బొచ్చు ఉంటుంది కాబట్టి బాగా కాల్చి అదంతా గోకేసి మళ్ళీ కట్ చేసి
కాల్చి గోకల కట్ చేయాలి.
టేస్ట్ ఎట్లుంటుందంటావు?
టేస్ట్ బాగుంటుంది.
మటన్ మామూలు కూర బాగుంటుందా, తలకాయ కూర బాగుంటుంది?
తలకాయ బాగుండేది కూర కాదు. మటన్ కాడి talakaya kura బాగుంటుంది. talakaya kura
చెవులు కూడా గోకాల్సిందేనా?
అన్నీ గోకాల, బొచ్చు పోవద్దా?
కాల్చి గోకంగా గోకంగా మళ్ళా వస్తుంది బొచ్చు.
బొచ్చు ఆడికి అయిపోతుంది. బాగా క్లీన్ కాడి చేస్తే బాగుంటుంది. పోయి ఇప్పుడు వండుతాను బాగా. బొచ్చు పోవద్దా?
సన్నగా సన్నగా.
అంతే అండి, పొట్టేలు తలకాయ కాల్చుకోవడం అయితే అయిపోయింది. ప్రాసెస్ అంతా అయిపోయేంత వరకు చాలా ఫన్నీగా ఉండే, పిల్లలు కూడా అస్సలు నిద్రపోలేదు ఇదంతా అయిపోయేంత వరకు. ఇంకా ఈ పొట్టేలు తలకాయ కటింగ్ వీడియో అయితే తీసాను, మీలో ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. అంతే అండి ఇంక ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.